ఆదేశాల మేరకు ఈరోజు స్వచ్ఛ పార్క్ కింద మన రామబ్రహ్మం పార్క్కి ఇచ్చేసిన ఎమ్మెల్యే గారికి ఆహ్వానం పలుకుతూ ఇక్కడ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేసుకుందాం. ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర Andhra Pradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు Andhra Pradesh రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై మరియు ప్లాస్టిక్ను ఎలాంటిగా ఉపయోగించనని వారందరికీ అవగాహన కల్పించి మన Andhra Pradesh ను స్వచ్ఛ Andhra Pradesh గా, ప్లాస్టిక్ రహిత Andhra Pradesh గా.
పాటించి చూపిస్తే ప్రజలందరికీ అవగాహన వస్తుంది. ఎందుకంటే చెత్త వేయటం అనేది ఒక ఒక అలవాటు కింద, చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయటం అనేది ఒక అలవాటు కింద మారిపోయింది. నేను అప్పటి నుంచి చెప్తాను, నేను వచ్చిన కాడి నుంచి బాధపడుతూ ఉన్నాను. చాలా కష్టం, చాలా ట్రై చేశాను. కానీ మీ అందరూ కలిస్తేనే మనం మనం సాధించగలం. రేపు పొద్దున మనకి మెయిన్ రోడ్డు వస్తుంది, చక్క చక్కటి రోడ్డు వచ్చింది, అతి త్వరలోనే వస్తుంది. అలాంటి మెయిన్ రోడ్డు పెట్టుకుని మనం ఇంకా పాత అలవాట్లే కంటిన్యూ చేస్తే చాలా దారుణమైన పరిస్థితులు మళ్ళీ వెళ్ళిపోతాం మళ్ళీ. ఎందుకంటే అది సాధించుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. దుమ్ము లేకుండా ఇలా ఇప్పుడు ఆకుల నిండా దుమ్మే చూసుకుంటే మనం చూస్తే కనుక ఇలాంటి ఇలాంటిది తగ్గిపోద్ది మనకి. కానీ మనం అది మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉందంటే ఇప్పటి నుంచి నేను ఇంకా చూస్తూనే ఉన్నాను, చెత్త అనేది చెత్త బయటికి విసిరేస్తాం అనేది మన అలవాటుగానే మారిపోయింది. కొంచెం జేబులో పెట్టుకోవచ్చు, మీ పర్సులో పెట్టుకోవచ్చు, మీ దీంట్లో పెట్టుకోవచ్చు, సంచిలో పెట్టుకోవచ్చు, ఏదైనా చేతిలో ఉన్నది. అప్పటికప్పుడే మనం ఏదో బయట వేసేసి మనం మనం శుభ్రంగా ఉందాం అనుకుంటే వాస్తవంగా అది సరైన ఆలోచన కాదు. మనం బయటేస్తే అది మళ్ళీ చాలా రోజులు అక్కడే ఉంటుంది, అలాగే చెత్తలో ఉండిపోతుంది. మీకు అందరికీ తెలిసింది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అట్లీస్ట్ మనం అందరం గట్టిగా ప్రతిజ్ఞ చేశాము. మనం వాస్తవానికి తాగిన కూల్ డ్రింక్ బాటిలే కానీ, సీసానే కానీ, లేదు మజ్జి మంచినీళ్ళ ప్యాకెటే కానీ, మజ్జిగ ప్యాకెటే కానీ, ఏదైనా కానీ తీసుకెళ్లి పక్కన పడేస్తాం, ఆపేసేద్దాం. ఇది ఒకటి మనం అందరం పాటిద్దాం. వేరే వాళ్ళకు కూడా అప్పుడప్పుడు చూద్దాం కుదిరినంత వరకు. మనం ఎదురుగుండా చూస్తుండగానే జరుగుతున్నాయి ఇవన్నీ.
చూస్తున్నా కానీ మనం మౌనంగా ఏం చేయలేకపోతున్నాం. ఇక్కడ వేయకూడదు, వేయొద్దు అనేది ఒక చిన్న మాట చెప్పగలిగితే మనం ఒకసారి వినరు, రెండు సార్లు వినరు, నాలుగు సార్లు వినరు, పొద్దాక ప్రతి ఒక్కరు అదే చెప్తుంటే ఎవరికైనా కానీ చిరాకు వచ్చినా వాళ్ళ వాళ్ళైనా మన దారిలోకి వస్తారు. సో ఇదైతే కానీ తీవ్రంగా సీరియస్ గా తీసుకోండి. మనం చే చేయదలుచుకుంటే మన శుభ్రమైన గుడివాడ నిజంగా సాధించగలుగుకుంటే మన అందరం పూనుకుంటే కనుక తప్పకుండా అవుతుంది. తీసేటప్పుడు మనకి మనకి ఎదురుగుండా ఉన్నప్పుడు మాకైతే నాకైతే అలవాటు ఉంది, ఎదురుగుండా కనపడితే చెత్త అయితే ఒకటి ఏదైనా ప్లాస్టిక్ ఐటమ్ కనపడినా కానీ తీసి పక్కన పక్కన తీసుకెళ్ళి వేయటం అనేది. కానీ మనకి ఇక్కడ వేయటానికి కూడా ఆస్కారం లేదు కాబట్టి మనం దాన్ని ఏం చేయలేకపోతున్నాం. వాస్తవానికి ప్లాస్టిక్ మనకి ఎదురుగుండా కనపడిన ప్లాస్టిక్ ఏదైనా చేయాలన్నా కానీ మన దగ్గర ఏం లేకుండా ఉంది. సో దానివల్ల చేయలేకపోతున్నాం. కానీ అట్లీస్ట్ మనం వేయటం మానిపించేస్తే చాలు కదా. ఎవరు పడితే అక్కడ ఏదో ఒకటి రోడ్డు మీద వేయటమో, కాలువలో వేయటమో, డ్రైన్లో వేయటమో చేయకుండా ఉంటే సరిపోతుంది. దీని మీద అందరూ దయచేసి నాతో పాటు మీరు మీరు కూడా ప్రతిజ్ఞ సీరియస్ గా తీసుకోండి. మనం వేయొద్దు, మనం ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయొద్దు. Okay, thank you, thank you very much.